లేవు. 5 రూపాయలు. లేవు, లేవు. లేవు, లేవు. అరే లేవురా అంటే అలా లేవు.
వేముల మండలం బండమీది చందుపట్ల మొగ్గయ్యగూడెం గ్రామ పంచాయతీ గతంలో 5 సంవత్సరాలు మేము పదవీ కాలం పూర్తి చేసినప్పటికీ, గత ప్రభుత్వంలో మా గ్రామం ఏర్పడి 70 సంవత్సరాలు గడిచినప్పటికీ మొగ్గయ్యగూడెం అనే ఊరు మండలంలోనే ఒక మారుమూల ఊరుగా ఉండేది. కనీసం ఒక గుర్తింపు లేని ఊరుండే. దానికి రాకపోకలు లేక చాలా అవస్థలు పడి అనేక ఇబ్బందులు గ్రామస్తులు, తండవాసులు చాలా ఇబ్బందులు పడ్డారు, పడుతుండేవారు. అయితే గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ఊరికి స్థానిక ఎమ్మెల్యే, గత మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు అత్యధికంగా బడ్జెట్ కేటాయించి మా ఊరికి మంచి రోడ్డు, తారు రోడ్డు వేయడం జరిగింది. దానివల్ల గ్రామస్తులతో పాటు తండవాసులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు మా ఊరిలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు జగదీశ్వర్ రెడ్డి గారి స్థానిక ఎమ్మెల్యే గారి వారి యొక్క ఆదేశానుసారం, లేకపోతే వాళ్ళ యొక్క ఇచ్చినటువంటి మాకు అభివృద్ధికి ఇచ్చినటువంటి వారి యొక్క వాటితోనే మేము గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గ్రామానికి సంబంధించిన రోడ్డే కాకుండా గ్రామంలో చిన్న చిన్న సమస్యలు, మౌలిక సమస్యలు ఉన్నటువంటి డ్రైనేజ్ అయినా, విద్యుత్ దీపాలు, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా మేము పరిష్కరించుకున్నాం. ఇప్పటికీ గ్రామస్తులు రెండోసారి నన్ను ఆశీర్వదించి మళ్ళీ బరిలోకి దింపుతురు కాబట్టి గ్రామస్తులందరూ ఈసారి నన్ను మంచి మెజారిటీతో గెలిపించి గ్రామాభివృద్ధికి పాటు పడే వ్యక్తిని ఎన్నుకోవాలి. అదేవిధంగా ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరించుకుంటూ తిరుగుతున్న వ్యక్తిని ఎన్నుకొని గ్రామాభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్. ఓకే.